Medak జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. శుక్రవారం ఒకటో వార్డులో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గజవాడ లావణ్య తన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. స్థానిక పోచమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం భర్త గజవాడ నాగరాజుతో కలిసి కాంగ్రెస్ కార్యకర్తలతో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ చేసిన అభివృద్ధిని వివరించారు. తమకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఒకటో వార్డుకు మన గౌరవనీయులు మెదక్ శాసనసభ్యులు డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గారు సారు మరియు మైనంపల్లి హనుమంతరావు సార్ గారు ఆశీర్వాదంతో ఒకటో వార్డుకు గజవాడ లావణ్య గారిని కాంగ్రెస్ తరఫున అభ్యర్థిని నిర్ణయించినందు నిర్ణయించినందున ఈరోజు వార్డులో గల్లీ గల్లీకి ప్రచారం మొదలు పెట్టుకోమని రామాయంపేట ఒకటో వార్డుకు చెందిన అక్కాచెల్లెళ్ళు, అన్నదమ్ములు, తల్లిదండ్రుల సమానులకు అందరికీ ఆశీర్వాదాలు కావాలని చెప్పి డోర్ డోర్ తిరిగి గల్లీ గల్లీకున్న సమస్యలను మరియు గల్లీ గల్లీకున్న ప్రా ఏదైతే ఆర్థికంగా మరియు ఏదైతే హెల్త్ సమస్యలుగా ఉన్న ఓటర్స్కు మనం భరోసా ఇస్తూ మన గౌరవనీయులు మన డాక్టర్ ఎమ్మెల్యే రోహిత్ రావు సార్ గారు భరోసాగా ఉంటాడు, దీనికి నా వంతు సాయం ఉంటుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇది యొక్క వాళ్ళ యొక్క ప్రజలకు ఏమి వినియోగించుకుంటామంటే మన నాయకు మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఆశీర్వదించి మనకు తోలిచ్చిండు. అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, వార్డుకు సంబంధించిన అందరూ ప్రజలు మాకు ఆశీర్వదించాలని కోరడం జరుగుతుంది. దీనికి గాను అభివృద్ధి పనులకు గాను మన రామాయంపేటకు ఎన్నో అభివృద్ధి పనులకు నిధులు శాంక్షన్ అయి ఉన్నాయి. అది టెండర్ ప్రాసెస్ లో ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే వార్డులల్లో డ్రైన్స్ అండ్ రోడ్స్, వీధి లైట్ల ప్రాబ్లం అయితే ఎక్కువ ఉన్నది. దీనికి గౌరవనీయులు ఎమ్మెల్యే గారి దృష్టికి తొందరగా తీసుకుపోయి ఈ యొక్క సమస్యలు ఏమి లేకుండా పూర్తి ఒకటో వార్డును మోడల్ వార్డుగా చేసి ఆ, చేసుకుందామని చెప్పి మన ఎమ్మెల్యే గారు కోరి ఇది మన ప్రజలకు కానుకగా చెప్పి ఇస్తామని చెప్పి కూడా ఇలా ఆశీర్వాదం.